లోకేష్ గారు మోడీ గారికి 22 ఎంపీలను గెలిచిస్తాము అని మాటిచ్చినట్టు, కానీ 21 మందిని పంపించగలిగాము అని అపాలజీ చెప్పినట్టే చెప్తూ ఎంత గొప్పగా ఎంత గర్వంగా 21 మంది ఎంపీలను మేము ఇవ్వటం జరిగింది, మేము మాట నిలబెట్టుకున్నాము మోడీకి ఇచ్చిన మాట అని గొప్పగా చెప్పడం విన్నాం. అయ్యా లోకేష్ గారు, మీరు ఇచ్చిన మాట బాగానే ఉంది, 22 మంది ఎంపీలను ఇస్తామని చెప్పారు. 21 కాదు కదా, మన రాష్ట్రంలో మొత్తం 25 మంది ఎంపీలు ఏ పార్టీకి చెందిన వారైనా సరే, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, వైసీపీ అయినా కూడా మొత్తం అందరూ అదే బీజేపీకే ఉడిగలు చేస్తున్నారు. మీరు ఇచ్చిన మాట కాదు కదా, 25 ఎంపీలు గత 10 సంవత్సరాలుగా ఇదే పనే చేస్తున్నారు. మరి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం పక్కన పెడితే ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రజలకు ఇచ్చిన మాట మోడీ గారు ఏ మటుకు నిలబెట్టుకున్నారో ఒకసారి లోకేష్ గారు ఆలోచన చేసుకోవాలి. మోడీ గారు ఇదే ఆంధ్ర రాష్ట్రంలో 10 సంవత్సరాల క్రితం తిరుపతిలో నిలబడి 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పింది మోడీ గారు. మరి మోడీ గారు ఆ మాట ఏమాత్రం నిలబెట్టుకున్నారు? ప్రత్యేక హోదా వస్తే అసలు ఈ పాలసీలే అవసరం లేదండి. ఈ ఇండస్ట్రియల్ పాలసీలని ఇన్ని పాలసీలు చంద్రబాబు గారు ప్రవేశపెడుతున్నారే, ఈ పాలసీలు ఏవీ అవసరం లేదు. ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు అవే పరిగెత్తుకుంటూ వస్తాయి. ప్రత్యేక హోదా ఇమ్మని చెప్తున్నది అందుకే. మోడీ గారు 10 సంవత్సరాల క్రితం 10 సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామన్న మోడీ గారు ఇంతవరకు పట్టించుకోవడం లేదు. పక్క రాష్ట్రాలలో ప్రత్యేక హోదా వచ్చిన రాష్ట్రాలు ఉత్తరాఖండ్ అయితేనేమి, హిమాచల్ ప్రదేశ్ అయితేనేమి, వీటికి ఉత్తరాఖండ్కి అయితే 2000 కొత్త పరిశ్రమలు వచ్చాయి. దాంతో 490% ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కలిగాయి. హిమాచల్ ప్రదేశ్ లో అయితే 10,000 కొత్త పరిశ్రమలు వచ్చాయి. ఇంత అభివృద్ధి జరుగుతుంది. మనకే గనక ప్రత్యేక హోదా వస్తే దాదాపు 1000 కిలోమీటర్లు ఉంది మన కోస్ట్, ఎన్ని పరిశ్రమలు రావాలి? ఆంధ్ర రాష్ట్రం నిజంగానే భారతదేశంలోనే it will be the best. కానీ ప్రత్యేక హోదా గురించి మోడీ గారు మాట్లాడడం లేదు. మీరు ఇచ్చిన మాట సరే, మరి మోడీ గారికి ఇచ్చిన మాట గురించి మీరు అడగాల్సిన బాధ్యత మీకు లేదా? లోకేష్ గారు సమాధానం చెప్పాలి. అంతేకాదు, పోలవరం ప్రాజెక్ట్, అసలు పోలవరం ప్రాజెక్టు నాది గ్యారంటీ పూర్తి చేస్తానన్నాడు మోడీ గారు. మరి ఎందుకని పూర్తి చేయటం లేదు? ఆ ప్రభుత్వానికి ఇన్ని డబ్బులు ఇచ్చాం, ఈ ప్రభుత్వానికి ఇన్ని డబ్బులు ఇస్తున్నామని చెప్తున్నారు తప్ప అసలు ముఖ్యమంత్రులకు ఏం సంబంధం పోలవరానికి? పోలవరం ప్రాజెక్ట్ అన్నది కేంద్ర బాధ్యత, జాతీయ ప్రాజెక్టుగా కేంద్రం చేపట్టాల్సిన ప్రాజెక్ట్ అది. అలాంటప్పుడు మీ చేతుల మీద మీరు చేయండి, మా చేతుల్లో పెట్టండి. ఈ ముఖ్యమంత్రికి అంత ఇచ్చాం, ఆ ముఖ్యమంత్రికి అంత ఇచ్చాం, ఈ ముఖ్యమంత్రి ఇంత తిన్నాడు, ఆ ముఖ్యమంత్రి అంత తిన్నాడు అని బురదలు పోసిన పన్నీరు అవుతుంది తప్పితే ప్రాజెక్ట్ అయితే పూర్తి కావటం లేదు. పోనీ రాజధాని పూర్తి చేశాడా మోడీ గారు? ఏం చెప్పాడు మోడీ గారు? న్యూఢిల్లీని చేస్తానన్నాడు. అక్కడి నుంచి మట్టి తెచ్చి మన నోట్లో కొట్టిపోయాడు. అయిందా న్యూఢిల్లీ? మరి లోకేష్ గారు అడగాల్సిన అవసరం లేదా? మాట్లాడాల్సిన అవసరం లేదా? స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ అన్నారు ఉత్తరాంధ్రకు, రాయలసీమకు. ఒక్క పైసా అయినా తీసుకొచ్చారా? లోకేష్ గారు సమాధానం చెప్పాలి. కడప స్టీల్ ఫ్యాక్టరీ, రాయలసీమ కరువు ప్రాంతం, పోనీ అదైనా సాధించుకొచ్చారా? అది లేదు, ఏదీ లేదు. కనీసం వైజాగ్ స్టీల్ ఉన్న ఫ్యాక్టరీ.